హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ వచ్చేసి పాలకోవా. ఈ పాలకోవా తయారీకి పాలు పంచదార ఉంటే చాలండి. చాలా రుచిగా పాలకోవాని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసిన పాలకోవా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ఈ పాలకోవా తయారీ కోసం ముందుగా మందంగా ఉన్న బాండీని తీసుకుని నీటితో ఒకసారి తడపండి. ఇలా తడపడం వల్ల పాలు బాండీకి అంటుకోకుండా ఉంటాయి. నేను ఈ పాలకోవాని లీటర్ పాలతో చేస్తున్నానండి. నేను గేదె పాలను వాడుతున్నాను. మీ దగ్గర గేదె పాలు దొరకకపోతే ప్యాకెట్ పాలైనా ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుని ఈ విధంగా చేసుకోవచ్చు. పాలు పోసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పాలని మరగనివ్వాలి. పాలు మరిగిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పాలు కలుపుకుంటూ మూడు వంతులు అయ్యేంత వరకు మరిగించాలి. ఈ పాలు సైడ్కి తొరకలు పడుతుందండి. ఈ తొరకలు కూడా ఈ పాలలో కలిపేసుకోవాలి. పాలు ఎంత చిక్కగా ఉంటే పాలకోవా అంత బాగుంటుందండి. ఈ పాలు మరగటానికి దాదాపుగా అరగంట టైం అయినా సరే పడుతుందండి. ఈ పాలకోవా చేసేటప్పుడు మనం దగ్గరుండి ఇలా కలుపుతూనే ఉండాలండి. ఏమాత్రం మనం పక్కకు వెళ్ళినా అడుగు పట్టేస్తుంది. ఇలా పాలన్నీ మూడు వంతుల వరకు మరిగిన తర్వాత లీటర్ పాలకు 120 గ్రాములు పంచదార వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు ఇంకా ఎక్కువ తీపి తినాలనుకునేవారైతే ఇంకాస్త వేసుకోవచ్చు. పంచదార వేసిన తర్వాత పాలు కాస్త పలచగా అవుతాయండి. ఇలాగే కలుపుతూ ఉండాలి. పాలకోవా దగ్గర పడే కొద్దీ ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుంటూ ఉండాలి. లేదంటే పాలకోవా మాడిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందండి. పాలకోవా మాడిపోయిందంటే టేస్ట్ అంత బాగోదు. ఈ కోవా చేయటం చాలా ఈజీ అండి. కాకపోతే కొంచెం టైం ఎక్కువగా పడుతుంది. ఇలా ఓపికగా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చూడండి, కోవా అంతా ఈ విధంగా దగ్గర పడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కోవాని కిందకి దించుకోవాలి. ఇప్పుడు గరిటతో బాగా ప్రెస్ చేస్తూ ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే కోవా ఉండలు లేకుండా స్మూత్గా తయారవుతుంది. కనీసం 10 నిమిషాల పాటైనా ఇలా కలుపుతూ ఉండాలండి. చూడండి, పిండి కొంచెం ఇలా గట్టిగా తయారవుతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని కొంచెం ఆయిల్ వేసి ఈ ఆయిల్ని ఈ ప్లేట్కి ఈ విధంగా అప్లై చేసుకోండి. ఈ కోవా బిళ్ళలు మనం తీసేటప్పుడు అతుక్కోకుండా ఉంటాయి. ఇలా కొంచెం పిండిని తీసుకుని ఉండలా చేసి ఈ ప్లేట్లో పెట్టి చేతితో ఈ విధంగా ప్రెస్ చేసామంటే మనకు కోవా బిళ్ళ తయారవుతుందండి.
ఈ కోవా బిళ్ళలు చేసేటప్పుడు కోవా పలచగా ఉంటే ఈ బిళ్ళలు సరిగ్గా రావండి. అలాంటప్పుడు మరికొకసారి స్టవ్ మీద పెట్టి దగ్గర పడేంత వరకు బాగా కలుపుకోండి. చూసారు కదా, కోవాలన్నీ ఈ విధంగా అయితే తయారయ్యాయండి. ఇలా తయారు చేసిన పాలకోవా టేస్ట్ చాలా బాగుంటుందండి. నోట్లో వేస్తే వెన్నలా కరిగిపోతుంది. ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.